ఆరుగాలం కష్టించి రైతు వ్యవసాయం చేస్తే ఈనాడు దేశానికి అన్నం పెడతా ఉన్నారు, దేశ ప్రజలకి. అయితే గతంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల, అకాల వర్షాల వల్ల, లేకపోతే కరువు వల్ల నష్టపోవడం ఒక రకం అయితే, దళారుల వల్ల కొద్దో గొప్ప పండితే ఆ పండిన పంటని పట్టుకెళ్లి కనీసం డబ్బులు ఇచ్చే పరిస్థితి లేకుండా ఐపీ నోటీసులు ఇచ్చే వరకు కూడా పోలీసు యంత్రాంగం, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళు కూడా చోద్యం చూస్తా ఉన్నారు. అంటే గతంలో మేము వెళ్ళి కలిసాము. 2023 డిసెంబర్ నెల, 2024 జనవరి నెలలో ధాన్యం తీసుకెళ్తే దాదాపు 8 నెలల కాలంలో, 8-9 నెలల కాలంలో కనీసం పట్టించుకున్న పరిస్థితి అటు పోలీస్ యంత్రాంగం కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ లేదు. అంటే చాలా బాధాకరం. రైతాంగం మళ్లీ పంట వేసుకోవాలన్నా, మళ్లీ సాగు చేసుకోవడానికి కావాల్సినటువంటి డబ్బు వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? చేసిన పురుగు మందులు, ఎరువులు కొట్టులో చేసిన అప్పులు ఎలా తీరుస్తారు? దాంతో పాటు వాళ్ళ కుటుంబం ఎలా గడుస్తుందనే ఆలోచన కూడా ఈ ప్రభుత్వాలు చేయాలి. దాంతోపాటు పెట్టుబడి సాయం చేయమని అడుగుతా ఉన్నాం. అది లేకపోగా ఇటువంటి మోసాల నుంచి బయటపడేసే విధంగా చర్యలు ప్రభుత్వాలు తక్షణమే తీసుకోవాలి. రైతాంగం మోసపోయినప్పుడు ఆ దళారిని తప్పించే విధంగా పోలీసు యంత్రాంగం కానివ్వండి, ఇటు ప్రజాప్రతినిధులు కానివ్వండి, తాత్సార్యం చేస్తే ఈరోజు రైతాంగం రోడ్డు పడాల్సిన పరిస్థితి వచ్చింది. తక్షణమే రైతాంగాన్ని ఆదుకోవాలి ప్రభుత్వం. అక్కడ ఎవరైతే మోసం చేశారో ఆ చంద్రశేఖర్ గాని, సురేష్ గాని, ఆ అన్నదమ్ములు ఇద్దరి పైన చర్యలు తీసుకోవడం ద్వారా వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేసి వీళ్ళకి ఇప్పించడం ద్వారా వీళ్ళకి న్యాయం చేయాలి. దాంతోపాటు భవిష్యత్తులో ఇటువంటి తప్పులు చేయకుండా ఉండడానికి కఠినమైన చర్యలు వాళ్ళపైన ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి, అలాగే దళారీ వ్యవస్థ ఇలా మోసం చేయకుండా ఉండే విధంగా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు కలెక్టర్ని కలవడానికి, ఎస్పీ గారిని కలవడానికి ఏలూరు రైతాంగం వచ్చారు. మెమోరాండం ఇచ్చి, అర్జీ ఇచ్చి, వీళ్ళ బాధలు చెప్పి వాళ్ళని సహాయం చేయమని చెప్పి వెంటనే తక్షణమే డబ్బులు ఇప్పించమని చెప్పి కోరుతా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఏలూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో ధాన్యం డబ్బులు ఇప్పించాలని రైతులు నిరసన వ్యక్తం చేస్తామన్నారు. 2023 డిసెంబరు, 2024 జనవరి, ఫిబ్రవరి నెలలో రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో రైతాంగం తమ తక్కువ ధరకి తన స్థానికంగా ఉన్నటువంటి అన్నవరానికి చెందిన మల్లూరు నాగ వెంకట చంద్రశేఖర్, సురేష్కి ధాన్యం అమ్మారు. కింటా 1500 రూపాయలు చొప్పున దాదాపు కోటి రూపాయలు పైగా దిగవల్లి, అన్నవరం, సూర్యపల్లి, సుంకొల్లు, ముక్కలపాడు తదితర గ్రామాలకు సంబంధించి 116 మంది దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేశారు. ఒక్క పైసా ఇవ్వలేదు. ఇదిగో అదిగో అని చెప్పేసి డబ్బులు ఇస్తామని చెప్పి ఇప్పుడు పరారులో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మేము మా రైతులందరం కలిసి మే 25వ తేదీన నూజివీడు రూరల్ పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ చేస్తే పోలీసులు ఆ కేసు ఫైల్ చేయలేదు. పైగా మమ్మల్ని అవమానంగా హీనంగా మాట్లాడినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ రోజు మొన్న నూజివీడులో సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్న నేపథ్యంలో పోలీసు వాళ్ళని అడిగితే మా వల్ల కాదు, మేము ఏం చేయలేమని చెప్పేసి కూడా అన్నారు. రైతులు వెళ్ళి మంత్రి పార్థసారథి గారి సమక్షంలో మా బాధను చెప్పుకోవడానికి రైతులు వెళ్ళి చెప్తుంటే అక్కడున్న సిఐ మనం ఏం చేయలేమని చెప్పేసి మంత్రి గారిని కూడా పక్కదారిని పట్టించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి 3 సార్లు మంత్రి గారి దగ్గర కూడా వెళ్ళారు. ఆయన కూడా సకాలంలో కానీ రైతుల బాధని అర్థం చేసుకుని అవగాహన చేసుకుని సానుకూలం కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో మా రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము ధర్నా చేపడతా ఉన్నాం. మొదటి అంశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మరి ధాన్యాన్ని కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వకోకుండా మోసగించినటువంటి చంద్రశేఖర్, సురేష్ దగ్గర నుంచి మా ధాన్యం డబ్బులు వెంటనే ఇప్పించి రైతులను ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రెండవ అంశం, వాళ్ళని ఐపీ పెట్టామని చెప్పేసి నోటీసులు ఇస్తా ఉన్నారు. మరి ఐపీ పెట్టే సమయానికి ముందే మేము పోలీసు కంప్లైంట్ చేశాం. పోలీసు వాళ్ళు ఆ రోజు సకాలంలో స్పందించుంటే మా డబ్బులు మాకు వచ్చాయి. పోలీసు వాళ్ళ యొక్క అసమర్థత, చేతగాని తనం, లోబితనంతో ఈ రోజు మా డబ్బులు మాకు రాకుండా పోయినాయి. అందుకని దీనికి పోలీసు డిపార్ట్మెంట్ బాధ్యత వహించాల్సి ఉంటుంది. అందుకని సకాలంలో స్పందించినటువంటి పోలీసు వ్యవస్థపై కూడా, ఆ సంబంధిత అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మూడో అంశం ఏంటంటే మరి ధాన్యం వ్యాపారం చేసే వాళ్ళకి లైసెన్స్ లేదు. రెండోది, సంవత్సరాల తరబడి వ్యాపారం చేస్తూ రైతాంగాన్ని మోసగిస్తూ ఉంటే ప్రభుత్వం ఇటువంటి దళారుల్ని, ఇటువంటి మోసగిస్తున్న వ్యాపారస్తుల్ని పట్టించుకోకుండా నిమ్మక నీరెత్తి వ్యవహరించడం కూడా సరైనది కాదు. అందుకని ప్రభుత్వం జోక్యం చేసుకుని ఈ మొత్తం సంఘటన మీద విచారించి ఈ విధంగా రైతాంగాన్ని ఆదుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఐపీ నోటీస్ పెట్టానంటున్నారు. ఐపీ నోటీసులు ఏముందంటే ఆయన భార్యకి 50 లక్షలు, కూతురుకు 50 లక్షలు, కొడుకులకు 50 లక్షలు, మనవరాలకు 50 లక్షలకి అప్పు చేసినట్టు చెబుతున్నారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉన్నది. మరి కోర్టు వారు కూడా ఈ అంశాన్ని పరిగణలో తీసుకొని మరి మాకు రైతులకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఆరుగాలం కష్టపడి పంట పండిస్తే, మా చెమట చుక్కలతో పంట పండిస్తే ఈ పంటని రోజు ఈ దళారులు దాచుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకనే దీని మీద న్యాయమైన పోరాటం, అదేవిధంగా భౌతికంగా కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే దానికోసం పోరాటం మేము చేస్తామని ఈరోజు కలెక్టర్ గారికి, అదేవిధంగా మన జిల్లా ఎస్పీ గారికి కూడా ఈ విషయాన్ని విన్నవించి మాకు న్యాయం చేయమని చెప్పేసి ఈరోజు మా రైతాంగం ఈరోజు ఇక్కడ జరిగింది. ఈ ఉద్యమంలో మరి cpi జిల్లా కార్యదర్శి మన కృష్ణ చైతన్య గారు, మా రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి డేగల ప్రభాకర్ గారు, జిల్లా కార్యదర్శి మన రాయంకల లక్ష్మణరావు గారు, వ్యవసాయ కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు గారు కూడా తోడు మాకు అండగా సపోర్టుగా నిలబడ్డారు. ఈ ఉద్యమం మా ఫలితం వచ్చేవారు కూడా కొనసాగిస్తామని చెప్పేసి ప్రభుత్వానికి మీ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. దాని వ్యాపారస్తులపై కఠిన చర్యలు, మల్లూరు నాగ చంద్రశేఖర్ సురేష్ మీద కఠిన చర్యలు, ధాన్యం వ్యాపారస్తులపై కఠిన చర్యలు, రైతులను మోసగించిన ధాన్య వ్యాపారస్తుల నుంచి డబ్బులు వెంటనే, ధాన్యం సంబంధించిన డబ్బులు వెంటనే, ధాన్యం కొనుగోలు చేసి తప్పించుకొని తిరుగుతున్న వ్యాపారస్తులపై చర్యలు. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. ధాన్యం డబ్బులు వెంటనే, ధాన్యం డబ్బులు వెంటనే, మోసగించిన ధాన్య వ్యాపారస్తుల నుంచి రైతులకు డబ్బులు వెంటనే, ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వకుండా పరారీలో ఉన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి డబ్బులు వెంటనే. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి ఐక్యత. దిగవల్లి, అన్నవరం, సూర్యపల్లి తదితర గ్రామాల రైతులను ఆదుకోవాలి. మోసపోయిన రైతులను వెంటనే ఆదుకోవాలి.
డేగా ప్రభాకర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. నూజివీడు నియోజకవర్గంలో ధాన్యం వ్యాపారం పేరుతోటి బురద పిసికి బొవ్వ పెట్టే రైతుల్ని మోసం చేసిన వాళ్ళని అటు మంత్రి గారు ఇటు పోలీసులు రక్షించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి రైతు సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే 116 మంది రైతుల దగ్గర కోటి రూపాయలు ధాన్యం కొన్నారు. కొన్న తర్వాత కంప్లైంట్ ఇస్తే కనీసం రైతులను అవహేళన చేస్తూ కేసు కట్టడం మానేసి ఎవరైతే దౌర్భాగ్యపు మోసం చేసిన వ్యాపారి ఉన్నాడో అతని కొమ్ము కాయడం కోసం మాత్రమే అతను ఐపీ నోటీస్ పెట్టడానికి కావాల్సిన సమయాన్ని ఇచ్చారు తప్ప పోలీసులు రైతుల పక్షాన నిజాయితీగా ఉండే పరిస్థితి చేయలేదు. అందుకు మేము అడిగేది ఏమంటే, ఇవాళ రైతులకు అన్యాయం చేసిన సురేష్, చంద్రశేఖర్ ఎంత నేరస్తులో వాళ్ళ అడుగులకు మడుగులొత్తిన పోలీసులు కూడా అంతే నేరస్తులు అని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాం మేము. అందుకోసం ఇవాళ రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకుని వాళ్ళకి ధాన్యం డబ్బులు ఇప్పించడం ఒక భాగమైతే, వీళ్ళని అవహేళన చేసి కేసు కట్టుకోకుండా మోసం చేసిన వాళ్ళ పక్షాన్ని నిలబడ్డ పోలీసుల మీద కూడా తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా కోరుతా ఉన్నాం. లేకపోతే రైతుల పక్షాన ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.